భగవద్బంధులరా, విష్ణు పురాణంలో వర్ణ ఆశ్రమ ధర్మాలు చెప్తూ అక్కడ మహర్షి పూర్వీకులైన వాళ్ళు ఎలా చెప్పారో అది జ్ఞాపకం చేస్తూ క్షత్రియ ధర్మాలు చెప్తూ శస్త్రాజీవులై ఉండాలి అంటే తమ భుజబలాన్ని నమ్ముకుని తమ చేతిలో ఉండే ఆయుధాలను నమ్ముకుని వాటితోటే జీవిక సంపాదించుకోవాలి. ఇది నియమము. ఏమిటి ఇందుకోసం అంటే దుష్టానాం శాసనాత్ రాజా శిష్టానాం రక్షణాత్ ప్రాప్నోతి అభిమతాన్ లోకాన్ వర్ణ సంస్థాకరోతి యహ. భగవంతుడు అవతారం ఎత్తింది దేనికోసం? శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అన్నాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతామన్నాడు. మానవుల దగ్గరకు వచ్చేసరికి అది వ్యతిరేకమవుతుంది, రివర్స్ అవుతుందట. ఎలాగా ముందు చెప్పాడు, దుష్టానాం శిక్షణాత్ శాసనాత్. రాజు అన్నవాడు ఏం చేయాలి? దుష్టుల్ని శాసించి తీరాలి. దుష్టుడన్నవాణ్ణి మొదట నచ్చచెప్పి వాడు మంచి మార్గంలో వచ్చేలా చెయ్యాలి, లేనట్టయితే వాణ్ణి తొలగించాలి. అందుకనే అలాంటి దుష్టులైన వాళ్ళని మంచి మార్గంలో మార్చడానికే జైళ్ళన్నా ఉంటాయి. అదేదో పాపం దేశంలో జైళ్ళన్నవే లేవుట, మూసేసేట శాఖని. ఎంచేత అక్కడ దొంగతనాలు అత్యాచారాలు అన్నీ పోయాయిట. అది విశేషం. చివరికి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమయ్యారో మనకి తెలియదు అనుకోండి. దుష్టుల్ని శాసించాలి, జైళ్లలో పెట్టడం ద్వారా, వాళ్ళ చేత సంఘానికి ఉపయోగించే పనులు చేయించడం ద్వారా, ఇలాగా దుష్టానాం శాసనాత్ శిష్టానాం రక్షణాత్. రక్షణ అంటే కేవలం ప్రొటెక్షన్ మాత్రమే కాదు, రక్షణ అంటే ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి. వాళ్ళు సమాజానికి ఎలా ఉపయోగిస్తారో దానికి తగినట్టుగా అవకాశాలు కల్పించడము, వాటికి ఉండే అనిష్టాలు ఏమన్నా ఉంటే తొలగించడము. అందుకనే మనకి శాస్త్రం ఏం చెప్తుంది? రాజు కువలయానందకరుడు అంటుంది. రాజు అంటే అర్థము రాజుగారని, చంద్రుడని. చంద్రుడు ఎలాగైతే కలువలని వికసింపజేసి ఆనందపరుస్తాడో రాజుగారు కూడా కువలయము అంటే భూమండలాన్ని ఆనందపరుస్తాడు అని చెప్పి ఇదే మాట భరతుడిని అడిగాడు రాముడు. పరిపాలన ఇలా చేస్తున్నావా, ఇలా చేస్తున్నావా, కచ్చిత్ సర్గా అని చెప్పి. ఎందుకోసం? నువ్వే గనక రాజ్యపాలన సక్రమంగా చేస్తే ఇక్ష్వాకు వంశీయుల ఫలితం ఏదో మనకి దక్కుతుంది. నాన్న చేసిన ఒక్క చిన్న పొరపాటు 60,000 సంవత్సరాల పాటు పరిపాలన చేసిన అయోధ్య దాటి వెళ్ళని కారణం చేత చుట్టుపక్కలంతా అడవుల్లో అన్ని చోట్ల రాక్షసులంతా నానాభీభత్సం చేశారు. మరి ఆ పొరపాటు సర్దడానికే కదా నేను వచ్చింది. అంచేత శిష్టానాం శిక్షణాత్, శిక్షానాం శిక్షణాత్ అంటే వాళ్ళకి రక్షణ శిక్షణ ఇవ్వాలి. దుష్టానాం శిక్షణాత్, దుష్టులకు కూడా శిక్షణ ఉంది. రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. దుష్టుల్ని శిక్షించడానికి, శిష్టులని రక్షించడానికి, రెండిటికి కూడా ఉండాలి రాజు అన్నవాడు. దానివల్ల ప్రాప్నోతి అభిమతం లోకాన్. ఆ తర్వాత అతను వానప్రస్థానికి వెడతాడా, సన్యాసం స్వీకరిస్తాడా, తపస్సు చేసుకుంటాడా, స్వర్గానికి వెడతాడా, వైకుంఠానికి, దేనికి వాళ్ళ ఇష్టం.